హాయ్ అండి, మా పొలంలో ఇక గంట మందు చల్లుతున్నాము. ఏమేమి మందు సార్ అది?
గుళికల మందు, గంట మందు, పొటాస్,
సుపి అది ఆ పాకెట్ యూరియా ఎందుకు చల్లుతలేరు?
డిఏపి అన్నీ మిక్సింగ్,
పాకెట్ ఎక్కడ పోయి?
అన్నీ మిక్సింగ్.
ఏం మందు అది?
ఇది గంట మందు, గుళికల మందు, గంట మందు రెండు.
అది
ఇది రోగం రాకుండా పురుగు చచ్చిపోతుంది.
మరి మీ సైడ్ ఏమేమి మందులు చల్లుతారో కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. ఇక మేమైతే చేత్తో కలిపితేనే ఇది అవుతుండేనేమో, ఎడగలుస్తున్నది అది. కవర్ ఎక్కిసుకో, కవర్ కవర్ చేతికి. ఇక మా పొలం చూడండి ఎలా ఉందో. వేసి ఇరవై రోజుల అసలు తిరుగుదాని లేదు. ఇది వేసిన దాంట్లో వేసినట్టే ఉన్నది. అందుకే మళ్ళా యూరియా చల్లితే మళ్ళా రోగం వస్తుందంట అని మళ్ళీ. అరే నువ్వు కవర్ ఎక్కిసుకో, కవర్ ఎక్కిసుకో అంటే నువ్వు జూ జూవార్ పట్టేరనే ఉండే కదా అప్పుడు, పట్టేర మందు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇలా కలుపుతాము.
ఇంకా ప్రశ్న ఇంకా ప్రశ్న
ఈ సంచిలో నింపుకోవాలి, ఇంత అక్కడ తీసుకురావాలి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఏడు ఏడు నెంబర్కి
సంచిలో అవుతామా
కమ్మి.
లెక్క మీద చల్లాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇక మా సైడ్ అయితే ఈ మందు చల్లుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా, మా ఆయన నువ్వు ఒక్కదాన్ని తిప్పలు పడతావని మందు చల్లుతున్నాడు. ఇక ఇరవై రోజులే ఫ్రెండ్స్ నాటు వేసి, అసలు చేను కుదరలేదు. చూడండి ఎలా చల్లుతున్నాడో చూడండి. మరి మీ సైడ్ ఎలా చల్లుతుండ్రో మా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్ తప్పకుండా. బాయ్ మరి.